ఇజ్రాయెల్ దాడులను నశించాలి, సామ్రాజ్యవాదం నశించాలి, సామ్రాజ్యవాదం యుద్ధోన్మాదం నశించాలి, సామ్రాజ్యవాదం.
అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం. వద్దు వద్దు యుద్ధం, ప్రజలకు నష్టం కలిగించే యుద్ధం, నష్టం కలిగించే యుద్ధం. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. అమలు చేయాలి ఐక్యరాజ్య సమితి తీర్మానాలను. పాలస్తీనా దేశంపై ఇజ్రాయెల్ యుద్ధం, పాలస్తీనా దేశంపై ఇజ్రాయెల్ యుద్ధం, పాలస్తీనా దేశంపై ఇజ్రాయెల్ యుద్ధం. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించే యుద్ధం, ప్రజలకు నష్టం కలిగించే యుద్ధం, ప్రజలకు నష్టం కలిగించే యుద్ధం, ప్రజలకు నష్టం కలిగించే యుద్ధం.
సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దారుణ దాడులకు పాల్పడి సంవత్సరం దాటింది. అలాగే ఉక్రెయిన్ మీద యుక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమై కూడా సంవత్సరంన్నర దాటింది. ఈ రెండు యుద్ధాల వెనక అమెరికన్ సామ్రాజ్యవాదులు తమ ఆయుధాలను అమ్ముకున్నటువంటి దుష్ట వ్యాపారమే కనబడుతోంది. వాళ్ళ దుష్టమైన వ్యాపారం చేసుకోవడం కోసం ప్రపంచ ప్రజలందరినీ కూడా ప్రపంచ యుద్ధం వైపుకి నెట్టే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ప్రపంచ ప్రజలందరికీ తీవ్ర నష్టదాయకం. ఈ ఇజ్రాయెల్ అమెరికన్ను తొత్తు అక్కడ వ్యవహరిస్తూ ఇప్పటికే పాలస్తీనా మొత్తం దేశాన్ని తుడిచిపెట్టేలా చేస్తుంది, వాళ్ళ భూభాగంలో లేకుండా చేస్తుంది. 42,000 మంది చనిపోయారని చెప్తా ఉన్నారు. 85,000 మందికి పైగా చనిపోయి ఉంటారని చెప్పి అనధికారిక లెక్కలు తెలియజేస్తూ ఉన్నారు. చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులను సైతం చంపేశారు. దీంతో పాటు వాళ్ళకి మద్దతుగా ఉన్నందుకు లెబనాన్ మీద దాడులు చేశారు, సిరియా సరిహద్దుల మీద దాడులు చేస్తున్నారు, ఇరాక్ మీద దాడులు చేస్తారని చూస్తున్నారు. ఈ రకంగా దీన్ని మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. అదే జరిగితే మన భారతదేశం కూడా తీవ్రమైన ఇబ్బందులు చిక్కుకుంటుంది. పెట్రోలు, డీజిల్ ఉత్పత్తులు ఇక్కడ సరఫరా కాక అన్ని ధరలు పెరిగిపోయి ప్రజలు మొత్తం నిత్యావసర ధరల కుంపట్లో పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అశాంతిని కూడా మిగులుస్తుంది. అలాంటి యుద్ధాల్ని నివారించాలని, ప్రపంచ శాంతి కావాలని చెప్పి ఈ విషయంలో మన భారత ప్రభుత్వం కూడా యుద్ధోన్మాదులకు వ్యతిరేకంగా వ్యవహరించాలని, పాలిస్తే నాకు అండగా ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆలోచించి డిమాండ్ చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ప్రపంచ శాంతి కోరుకుంటూ ఈనాడు ఇజ్రాయెల్ పాలస్తీనా పైన చేస్తున్న యుద్ధోన్మాదాన్ని ఆఫ్ చేయాలని చెప్పి 10 వామపక్ష పార్టీలు కార్యక్రమం చేపట్టినాయి. భారత ప్రభుత్వం కూడా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది. అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ప్రోత్సహించే విధంగా భారత ప్రభుత్వం నడుస్తూ ఉంది. అది సరైనది కాదని చెప్తా ఉన్నాం. అలాగే ఈనాటికే సంవత్సరం అవుతా ఉంది. ఇవాళ యుద్ధం మొదలుపెట్టి కానీ అనేక మంది అంటే దాదాపు 42,000 మంది చనిపోయారని కొన్ని లెక్కలు చెప్తా ఉంటే 85,000 మంది పైచిలుకు చనిపోయారని చెప్తా ఉన్నారు. స్కూల్స్ పైన, హాస్పిటల్స్ పైన కూడా దాడులు చేయడం వల్ల పాలస్తీన్ దేశస్తులు అనేక మంది చనిపోయారు. తినడానికి తిండి లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ అమెరికన్ సామ్రాజ్యవాదం మాత్రం ఆయుధాలు అమ్ముకోవడానికి మాత్రమే చూస్తూ ఉంది. ఇది సరైనది కాదు. ఐక్యరాజ్య సమితి నివారించినా ఆఫ్ చేయమని చెప్పినా కానీ ఆపే పరిస్థితి కనపడడం లేదు. కాబట్టి తక్షణమే ఆఫ్ చేయాలి. మూడో ప్రపంచ యుద్ధానికి కాలుదువ్వే విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే భారత ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉందో, అటు అమెరికా సామ్రాజ్యవాదం చేస్తూ ఉందో, ముందుకు తీసుకెళ్తా ఉందో, ఆ యుద్ధాన్ని ఆఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు 10 వామపక్ష పార్టీలు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
వెంకట్రావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి, ఏలూరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ 10 వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా ఏలూరు సెంటర్లో పాలస్తీనా దేశంపై ఇజ్రాయెల్ దేశం దాడులను ఖండిస్తూ పాలస్తీనా దేశ ప్రజలకు సంఘీభావంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలనాడు ఆనాడు ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం చేసి ఉన్నారు. పాలస్తీనా దేశం ఓ ప్రత్యేక ప్రాతిపదిక గల దేశం, ఆ ప్రజలకి ప్రత్యేక హక్కులు కలిగి ఉన్నటువంటి దేశం. ఏదైతే ఆ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా బార్డర్లో వాళ్ళ మిలిటెంట్స్ని కాపలా పెట్టారో తక్షణ ఆ దేశం నుంచి వైదొలగాలని ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. ఆ తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా దేశంపై, గాజాపై పెను దాడులు, పెరంగులతో పెను దాడులు చేస్తూ రమారమిగా 1,00,000 మంది ప్రజలను పట్టున పెట్టుకున్నారు. ఇది అప్రజాస్వామికం కనుక భారతదేశ ప్రధానంగా ఉన్నటువంటి మోడీ షా సర్కారు ఆ పాలస్తీనా ప్రజలకి సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అమెరికన్ సామ్రాజ్యవాద దుశ్చర్యల్ని ఖండించవలసిన అవసరం ఉంది. గోడ మీద పిల్లి ఓటం కాదు మోడీ షా. ఈ యొక్క అలీనా దేశంగా భారతదేశం జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఆలోచన చేయాలి. ఆ ప్రజలను ఆదుకునే విధంగా, ఆ యుద్ధాలను ఆపే విధంగా మోడీ షా సర్కార్ ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.